లోకంలో ప్రతి జీవికి ఈ 6 విషయాలు జన్మించక ముందే నిర్ణయించబడతాయి. భూమి మీద జన్మించే ప్రతి మనిషి తలరాతనేది అతడు పూర్వ జన్మలో చేసిన కర్మలను అనుసరించి ముందే లెక్కించబడి ఉంటుంది. ఒక వ్యక్తి గర్భంలోకి ప్రవేశించడం దగ్గర నుంచి అతడు మరణించే వరకు ప్రతి దాని వెనుక కర్మఫలం అనేది ఖచ్చితంగా ఉంటుంది. గత జన్మలో చేసిన పాపం పుణ్యాల ఫలాన్ని అదే జన్మలో అనుభవించుగా మిగిలిన కర్మ ఫలాన్ని ఆ జీవుడు మరో జన్మలో అనుభవించాల్సి ఉంటుంది. అది పాపపైన కావచ్చు, పుణ్యమైనా కావచ్చు. ఆ కర్మఫలం ఆధారంగానే విధి రాత అనేది వ్రాయబడి ఉంటుంది. మనిషి జన్మించక ముందే ఈ 6 విషయాలు ముందే నిర్మించబడతాయి. వీటిని భూమి మీదకు వచ్చాక మార్చుకోవడం అనేది కుదరని పని. మరి ఆ 6 విషయాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. పుట్టుక. మానవుని జన్మ ఎక్కడ ఏ విధంగా జరగాలి, ఎవరు కడుపున ఎలా పుట్టాలి అనేది గర్భంలోనికి ప్రవేశించక ముందే నిర్ణయించబడి ఉంటుంది. అతడు గత జన్మలో చేసిన పాపపుణ్యాల ఆధారంగా ఈ జన్మలో ఎక్కడ ఎవరికి ఏ ఇంట్లో పుట్టాలి అనేది విధాత నిర్ణయిస్తారు. దీనిని ఎవరూ మార్చలేరు. కొంచెం జాగ్రత్తగా గమనిస్తే కొంతమంది ధనవంతుల ఇంట్లో వారి పిల్లలు బుద్ధి విహీనంతోనూ అంగవైకల్యంతోనూ పుడుతూ ఉంటారు. ఇంట్లో సకల సౌకర్యాలు ఉన్న ఏది వారు అనుభవించలేరు. వారు గత జన్మలో చేసిన పాపపు కర్మలకు ఫలితంగా వారు ఈ జన్మలో ఇలా జన్మించవలసి వచ్చింది. అది కర్మఫలం అంటే దీనిని ఎవరూ మార్చలేరు. ఇక రెండవది, అతడు ఎంత బుద్ధిమంతుడు, జ్ఞానంతో ఉండాలి అనేది ముందుగానే లిఖించబడి ఉంటుంది. ఒక గురువు తన శిష్యులు అందరికీ ఒకే విధంగానే జ్ఞానాన్ని పంచుతాడు. వారిలో ఒకరు మంచిగా చదువుకుని పెద్ద ఉద్యోగ సంపాదిస్తే మరొకరు మాత్రం మందమతిగానే ఉంటూ చెడు సహవాసాలకు అలవాటు పడి అందరి చేత చేదరించుకుంటూ ఉంటాడు. ఒక వ్యక్తిత్వం, జ్ఞానం అనేది అతడు గత జన్మలో చేసిన కర్మల ఆధారంగానే నిర్ణయించబడి ఉంటాయి. ఇక మూడవది, మన వివాహం ఎప్పుడు ఎలా ఎవరితో జరగాలి అనేది ఆ విధాత ముందే నిర్ణయిస్తాడు. అతని తలరాత ఆధారంగానే ఎటువంటి జీవిత భాగస్వామి అతని జీవితంలోకి రావాలి ముందుగానే ఫిక్స్ చేసి ఉంటుంది. దీనిని ఎవరూ తప్పించలేరు. నాలుగవది, అతని వద్ద ఎంత ధనం ఉండాలి, ఆ వ్యక్తి ధనవంతుడిగా ఉండాలా లేక పేదవాడిగా ఉండాలని అతడు పూర్వజన్మలో చేసిన కర్మల ఆధారంగానే నిర్ణయించబడి ఉంటుంది. కొంతమందికి ఎంత కష్టపడినా ఎన్ని వ్యాపారాలు చేసినా కలిసిన వస్తే ఉంటారు. ఇదంతా కర్మఫలం అనుసరించే జరుగుతూ ఉంటుంది. ఇక ఐదవది, మానవుడు మరణం అనేది ఎప్పుడూ ఎలా ఏ విధంగా సంభవిస్తుంది అనే విషయం ముందుగానే నిర్ణయించబడి ఉంటుంది. అతడు రోగాల బారిన పడి బాధపడుతూ మరణించాలా లేక హాయిగా సహజ మరణం పొందాలా లేక ప్రమాదం బారిన పడి మృతి ఒడిలోకి చేరాలా అనేది ఆ వ్యక్తి గత జన్మలో చేసిన కర్మలను బట్టి నిర్ణయించబడి ఉంటుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.